Welcome to Alekhya Chitti Pickles. వినడానికి ఏదో కొత్తగా ఉంది కదా? ఎగ్జాక్ట్లీ మాకు కూడా అలాగే అనిపించింది. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు అలేఖ్య చిట్టి పికిల్స్లో ఆర్డర్స్ చాలా ఎక్కువైపోయాయి. ప్రతిరోజు మేము మార్కెట్కి వెళ్ళి లైవ్ ఫిష్ తీసుకొస్తూ ఉంటాము. సో ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా మేము తీసుకుంటూ ఉంటాము. అండ్ కస్టమర్స్ కూడా ఈ మధ్యన వాళ్ళ టేస్ట్లు అనేవి చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ పచ్చళ్ళు కూడా మా దగ్గర నుంచి ఆర్డర్ చేస్తూ ఉంటారంటూ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా హల్చలైనటువంటి అంశం ఏదైనా ఉంది అంటే అలేఖ్య చిట్టి పికిల్స్. సో మరి వీళ్ళు వీళ్ళ బిజినెస్కి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఒక కస్టమర్తో వీళ్ళు బిహేవ్ చేసినటువంటి పద్ధతి కానీ, ఒక కస్టమర్తో వీళ్ళు మాట్లాడినటువంటి ఆడియో క్లిప్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. సో అలేఖ్య చిట్టి పికిల్స్ అనే పేరు పెట్టి ఆ బిజినెస్ని మార్కెట్లోకి తీసుకురావడం కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అనే విషయం పక్కన పెట్టేస్తే, ఆ బిజినెస్ని వన్ డేలో కంప్లీట్గా నాశనం చేసుకోవడానికి ఒక వన్ డే సరిపోయిందా అంటే కాదు. జస్ట్ ఒక్క ఆడియోతో మొత్తం బిజినెస్ అంతా క్లోజ్ అయింది అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి కస్టమర్లంతా కూడా వాళ్ళకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో ఆ వాట్సాప్లో కస్టమర్స్ అంటే వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా త్రూ ఆ వాట్సాప్ ద్వారా వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా నెల్లూరుకి చెందినటువంటి ఒక కస్టమరు ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టడంతో వీళ్ళు వాళ్ళ మెనూ అంతా కూడా దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ మెనూని చూసినటువంటి కస్టమర్ కూడా వాళ్ళకు ఒక రిప్లై ఇవ్వడం జరిగింది. కొంచెం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది కదా అనే వేలో ఆయన మాట్లాడాడు. సో ఆయన ఇచ్చినటువంటి కామెంట్కి కౌంటర్గా అంటే reply Alekhya Chitti Pickle official number నుంచి ఏమొచ్చింది అనేది ఆడియో ఒక్కసారి మీరు వింటే మీకే అర్థమవుతుంది.
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు నువ్వు.
ఎస్, విన్నారు కదా ఆడియో. ఇది కాకుండా మరో మహిళా కస్టమర్తో మరొక్కసారి అంటే ఇంకొక ఆడియో కూడా ఉంది, దాన్ని ఒక్కసారి వినండి.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాస్ పని చేసుకుని బతుక్కో.
సో మొత్తానికి ఈ రెండు ఆడియోస్ విన్న తర్వాత మీకేమనిపించిందో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇప్పుడు సొసైటీ అంటే లైక్ సోషల్ మీడియా వేదికగా వస్తున్నటువంటి కామెంట్స్ ఒకసారి చూసినట్టయితే వీళ్ళ బిజినెస్ని వీళ్ళు ఏ రకంగా ప్రమోట్ చేసుకున్నారంటే వీళ్ళు మొత్తం ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. సో అందులో మధ్యలో ఉన్న ఆవిడే అలేఖ్య. సో ఆవిడ పేరు మీదే ఈ చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి బిజినెస్ అంతా రన్ అవుతూ ఉంటుంది. అండ్ సోషల్ మీడియా వేదికగా కూడా వీళ్ళ ముగ్గురు అక్కా చెల్లెళ్ళకు కూడా చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురు అక్కా చెల్లెలకి సంబంధించినటువంటి ఏ వీడియో పోస్ట్ చేసినా కానీ ఆ లక్షల్లో మినిమల్ మిలియన్స్లో కూడా వీళ్ళకి వ్యూస్ వస్తూ ఉంటాయన్నమాట. సో అందులో భాగంగానే ముగ్గురు ఒకరు అంటే ఒకరి సోషల్ మీడియా ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో ముగ్గురు అకౌంట్స్ నుంచి కూడా వీళ్ళు ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ అనేది ప్రమోట్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఇప్పుడు మొత్తానికి వీళ్ళ ప్రమోషన్ వైజ్గా చూసుకుంటే మనం ఇందాకలు మాట్లాడుకున్నట్టు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు వీళ్ళకి సంబంధించినటువంటి వీడియోలే వస్తూ ఉంటే సో అక్కడి వరకు బాగుండింది. బట్ వీళ్ళు కస్టమర్స్తో మాట్లాడినటువంటి తీరు మాత్రానికి నిజంగా చాలా వరస్ట్గా ఉంది. ఎందుకంటే ఆడియోలు వింటుంటేనే మనకే అర్థమవుతుంది. కస్టమర్లే మా దేవుళ్ళు అంటారు కదా, బట్ వీళ్ళు మాత్రానికి కస్టమర్లే దేవుళ్ళు అనుకుంటానే కస్టమర్స్ పైన వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా వినడానికి మనకే కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయేమో అనిపిస్తుంది. దట్టు ఒక ఆడపిల్ల ఇలా మాట్లాడడం ఏంటి అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి ఇప్పుడు సోషల్ మీడియా వేదిక. ఇకపోతే ప్రస్తుతానికి వీళ్ళ బిజినెస్కి సంబంధించినటువంటి అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, వీళ్ళ బిజినెస్కి సంబంధించినటువంటి పేజ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. అండ్ ఇప్పటికే దీనికి సంబంధించి అలేఖ్య రెస్పాండ్ అవ్వలేదు, కానీ వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి ఇద్దరు కూడా రెస్పాండ్ అయ్యారు. తప్పు తప్పే, మేము కూడా తప్పుని యాక్సెప్ట్ చేస్తున్నాము, మరి ఆవిడ అలా ఎందుకు మాట్లాడారు, ఏంటి అసలు దానికి ముందేం జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది అనే కోణంలో కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వీడియోలు మరో చూస్తూనే ఉన్నాయి. అండ్ మరోవైపు అలేఖ్య వాళ్ళ అక్క కూడా దీనికి సంబంధించి ఆవిడ కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో మా చెల్లి చేసిన దానికి నేను కూడా ఖండిస్తున్నాను, ఆ అమ్మాయి అలా మాట్లాడకుండా ఉండాల్సిందే, బట్ ఆ అమ్మాయి ఏ పరిస్థితుల్లో అలా మాట్లాడింది అనేది నాకు కూడా క్లారిటీ లేదు. అండ్ ఇంకొకటి, ఆ కస్టమర్ కూడా మా చెల్లితో ఏం మాట్లాడాడు, ఏం చాట్ చేశాడు అనేది నాకు పూర్తిగా తెలియదు. కాబట్టి ఈ విషయంలో నేను స్టాండ్ తీసుకొని ఇది జరిగింది అది జరిగిందని నేనైతే చెప్పలేను. బట్ దానికన్నా ముందు ఆ అమ్మాయి మాట్లాడినటువంటి మాటలు మాత్రం నేను కూడా ఖండిస్తున్నాను. అమ్మాయి చేత నేను సారీ చెప్పించాలని నేను ట్రై చేస్తున్నాను. బట్ ఆ అమ్మాయి మాత్రం ప్రస్తుతానికి మాతో కూడా ఎవరితోని మాట్లాడడం లేదు, మాతో కూడా ఎవరితోని కమ్యూనికేషన్లో లేదు అన్నట్టుగా వాళ్ళ అక్క కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎట్ the same time నాకు పెళ్ళైంది, నాకు పిల్లలు ఉన్నారు, నా భర్తను కూడా దీంట్లోకి లాగి యూట్యూబ్లో చాలా వరకు కూడా తమ్నైల్స్లోనూ నా ఫొటోస్ కూడా యూజ్ చేస్తున్నారు, ఎందుకు నా ఫొటోస్ యూజ్ చేస్తున్నారు అన్నట్టుగా కోణంలో ఆవిడ కూడా ఒక వీడియోలో ప్రశ్నించడం జరిగింది. దానికి చాలా మంది నెటిజన్లు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, నీకెందుకో నీ ఫోటో ఎందుకు యూజ్ చేస్తున్నారు అంటే in the sense Alekhya Chitti పికల్స్లో నువ్వు కూడా ఒక భాగమే కదా, మీ చెల్లి బిజినెస్ అయినప్పటికీ కూడా మీరు కూడా దాన్ని ప్రమోట్ చేశారు కదా, సో మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్లా ప్రమోట్ చేయలేదు, మీ చెల్లి సంబంధించినటువంటి బిజినెస్ మీరు ప్రమోట్ చేసినప్పుడు ఆ అమ్మాయి తప్పు మాట్లాడినా కరెక్ట్ మాట్లాడినా యాజ్ అక్కగా ఆ బాధ్యత నీకు ఉంటుంది కాబట్టి అనే కోణంలోనే నిన్ను కూడా ప్రశ్నిస్తున్నారు, దాంట్లో తప్పేంటి అనే కోణంలో కూడా చాలా మంది నెటిజన్లు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరోవైపు వాళ్ళ చిన్న చెల్లినటువంటి రమ్య కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో ఎక్కడో ఆడియోలు తీసుకొచ్చి దానికి లింక్ చేసి ఇలా పెట్టారు అనేది ఆవిడ సైడ్ నుంచి ఆవిడైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. బట్ మొత్తానికైతే మన పెద్దలు అంటూ ఉంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు కదా, మేబీ alekhya chitti pickles business ని మార్కెట్లోకి తీసుకురావడానికి మేబీ మీరు చాలా హార్డ్ వర్క్ చేసి ఉండొచ్చు. బట్ ఆ హార్డ్ వర్క్ చేసిన ఆ హార్డ్ వర్క్ ఒక్కసారి మీ మైండ్లో ఉండుంటే ఈ రోజు సోషల్ మీడియా వేదికగా ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కాదు అన్నట్టుగా చాలామంది సోషల్ మీడియా వేదికగా వాళ్ళ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతానికైతే వాళ్ళకి సంబంధించినటువంటి పేజెస్ కానీ సైట్స్ కానీ అన్నీ క్లోజ్లో ఉన్నట్టు తెలుస్తుంది. కస్టమర్లు కాల్ చేస్తున్నప్పటికీ కూడా ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీనిపైన ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా ఒక రకమైనటువంటి హాట్ టాపిక్గా కనిపిస్తుంది, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలు. ఎందుకంటే వీళ్ళు కంప్లీట్గా గోదావరి జిల్లాకి సంబంధించినటువంటి పర్సన్స్గా మనకి ఇక్కడ తెలుస్తుంది కాబట్టి మొదటి నుంచి కూడా ఫుడ్ అంటేనే మనకి గోదావరి జిల్లాలో చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయనేది మనం మొదటి నుంచి చూసుకుంటూనే ఉన్నాం. ప్రస్తుతానికైతే అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి ఈ అంశం అయితే మాత్రానికి సోషల్ మీడియాలో ఒక రకమైనటువంటి రచ్చనే క్రియేట్ చేస్తుంది. మరి మొత్తానికి ఇప్పుడు అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ అమ్మాయి ఎందుకు అలా మాట్లాడింది, ఏ పరిస్థితిలో మాట్లాడాల్సి వచ్చిందో దాని మీద అలేఖ్య బయటకు వచ్చి రెస్పాండ్ అవుతుందా లేదా అనేది చూడాల్సింది.